Hello అండి, నా పేరు డాక్టర్ భానుపూర్ణిమ, ఫిజియోథెరపిస్ట్ని. ఈరోజు మనం అందరం చాలా కామన్గా ఎక్స్పీరియన్స్ చేసే neck pain గురించి తెలుసుకుందాము. నెక్ పెయిన్లో ఫిజియోథెరపీతో ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి, సారీ మళ్ళీ మళ్ళీ మనకి neck pain రాకుండా మనం ఎలా చూసుకోవచ్చు అనేది చూ ఈరోజు చూద్దాము. నెక్ పెయిన్కి చాలా చాలా కామన్ రీజన్ వచ్చేసి బ్యాడ్ పోస్చర్ అండి. బ్యాడ్ పోస్చర్ నెక్ పెయిన్కి ప్రధానంగా కారణము ఎక్కువసేపు మొబైల్ చూడటము, మొబైల్లో గేమ్స్ ఆడటము, మొబైల్లో మనం చూసేటప్పుడు ఉండే పొజిషన్. చాలాసేపు మనం ఇలా మొబైల్ పట్టుకొని కిందికి చూస్తూ ఉంటాము. అలాగే సిస్టమ్ ముందు వర్క్ చేసేటప్పుడు కూడా కిందికి చూసి వర్క్ చేయడం వల్ల నెక్ మజిల్స్ మీద ఎక్కువసేపు స్ట్రెయిన్ పడటం వల్ల ఈ neck pain అనేది రావటం జరుగుతుంది. ప్రధానంగా ఈ neck pain మనము ప్రివెంట్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మనం ఏదైనా మొబైల్ కానీ సిస్టమ్ కానీ ట్యాబ్ కానీ ఏదైనా చూడాలంటే మనం ఐ లెవెల్లో పెట్టుకొని చూడాలండి. నెక్ ముందుకి బెండ్ చేసి వర్క్ చేయడం అనేది మనం అవాయిడ్ చేయాలి. మొబైల్ కానీ ట్యాబ్ కానీ ఏదైనా మనం ఇలా ఈ ఈ పొజిషన్లో పెట్టుకొని ఐ లెవెల్లో పెట్టుకొని చూ చూడడం ఎక్కువసేపు అలవాటు చేసుకోవాలి. అలాగే సిస్టమ్ కూడా మనకి ఐ లెవెల్లో ఉండేటట్టు చూసుకొని మన షోల్డర్స్ స్ట్రైట్గా పెట్టేటట్టు చూసుకొని స్ట్రైట్గా చూసి వర్క్ చేస్తే చాలా మటుకు ఈ neck pain అనేది మనం అవాయిడ్ చేయొచ్చు. So neck pain muscle related pain and nerve related pain ఉంటుందండి. Muscle related pain muscle related pain ఏదైనా కూడా మనం ఎక్సర్సైజెస్ తోటి దాన్ని కంట్రోల్ చేయొచ్చు. నర్వ్ రిలేటెడ్ pain అంటే ఒకవేళ మనకు వచ్చిన pain మజిల్ రిలేటెడా నర్వ్ రిలేటెడా అని ఎలా మనం డిఫరెన్షియేట్ చేయాలి అనేది చూద్దాము. మజిల్ రిలేటెడ్ పెయిన్లో మనకి పర్టిక్యులర్ ఏరియాలో మాత్రమే pain వస్తూ ఉంటుందండి. అదే నర్వ్ రిలేటెడ్ pain అయితే మనకి మెడ నుంచి చేతుల వరకు pain అనేది రేడియేట్ అవుతుంది. ఎప్పుడైతే మనకి రేడియేట్ అవుతుందో లేదంటే మన చేతుల్లో తిమ్మిర్లు లాంటివి వస్తాయో అది నర్వ్ రిలేటెడ్ pain అనేది మనం గుర్తించాలి. సో ఈ నర్వ్ రిలేటెడ్ pain వచ్చినప్పుడు ఇది ఇమీడియట్గా డాక్టర్ అటెన్షన్ తీసుకో డాక్టర్ సలహా తీసుకోవాలండి. సో డాక్టర్ సలహా తీసుకున్న తర్వాత ఫిజియోథెరపీ ట్రీట్మెంట్కి వస్తే ఫస్ట్ మనం pain అనేది మెషిన్ తోటి pain తగ్గిస్తాము. తర్వాత ఇంట్లో చేసుకునే ఎక్సర్సైజెస్ అనేవి సజెస్ట్ చేస్తాము. సో ఫస్ట్ ఈ నర్వ్ రిలేటెడ్ పెయిన్కి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకొని ఎక్సర్సైజెస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా మనం దాన్ని ప్రివెంట్ అనేది చేయొచ్చు.